ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకు ఘోర ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అలాగే
కాంగ్రెస్ పార్టీలో పెను విషాదం చోటు చేసుకుందనమాట. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే కన్నుమూశారు. దేశంలోనే అత్యంత వృద్ధ ఎమ్మెల్యేగా పేరు పొందినటువంటి షామనూరు శివశంకరప్పయ్య తుది శ్వాస విడిచారనమాట. ఆయన వయసు 95 సంవత్సరాలు. కర్ణాటకలోని దావనగెర సౌత్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే వయసు మీద పడడంతో షామనూరు శివశంకరప్పయ్య గత కొన్ని రోజులుగా అనేక సమస్యలతో బాధపడుతున్నారట. వైద్యులు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే ఆదివారం రోజు సాయంత్రం పూట షామనూరు శివశంకరప్ప తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు అయితే చెప్తున్నారు. కాగా 1969 సంవత్సరంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు షామనూరు శివశంకరప్పయ్య. ఆ సమయంలో పార్లమెంటు సభ్యుడిగా కూడా పనిచేశారు. ఇప్పటివరకు 6 సార్లు గెలిచిన షామనూరు శివశంకరప్పయ్య పదవిలో ఉండగానే మరణించారు. ఇక శివశంకరప్పయ్య మరణం పైన రాహుల్ గాంధీతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారన్నమాట.